క్రోధ లోభ మోహ మద మత్సర అరిషడ్ వర్గాలు మనిషిని నాకు నాది నాది నేను అనేటువంటి భావన మనిషిని పట్టి పీడిస్తూ ఉంటే నా నుంచి మా వరకు రావాలి. మాది, మనం, మన శాస్తి, మన శేషం, మన ప్రపంచం, మన పిల్లలు, ఈ విశాల తత్వాన్ని మనం పెంచాలి అంటే ఈ రామ కళ్యాణాది ఘట్టాలు మనం చూడాలి. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ మాటలన్నా దీని తర్వాత ప్రక్రియల్లో భాగంగా పితృవాక్య పరిపాలన, అమ్మా నాన్న చెప్పింది విన్న వాళ్ళ జీవితాలు శాశ్వతంగా సుఖంగా ఉన్నాయి. గురువు గారు చెప్పారు విశ్వామిత్రుని వెంట వెళ్ళినప్పుడు, ఈ అడవుల్లోకి ఎందుకు వెళ్ళాలి, మా పిల్లలకి ఏమీ తెలియదు, చిన్నపిల్లలు వాళ్ళు నీతో ఏమిటి వస్తారు, కాబట్టి నేను వచ్చేస్తానన్నాడు భూమి మీద పడి దశరథ మహారాజు. అంటే వశిష్ఠుడు చెప్పాడు, ఏమిటనుకుంటున్నాను, ఆయన శక్తి సామర్థ్యాలు తెలియక తక్కువ అంచనా వేస్తున్నావు, ఆయనతో పంపించు అనగానే సకలమైన విద్యలు కూడా ఆయనకి అది బల అతి బల, ఆకలి లేకుండా అడవిలో ఉండేటువంటి అతి ఘోరమైనటువంటి శక్తి వారు ఆ రాక్షసులందరినీ దునుమాడాడు. రాక్షసులను దునుమాడి అక్కడ యాగ రక్షణ చేయగలిగాడు. చిన్నపిల్లలు చేయగలరా అని భావిస్తే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతాయా చరితం మహత్తు, ఇది సీతా పౌలస్త్య వద. సీతని కాని దొంగిలి ఆమె చేతులు తీసుకెళ్ళకపోతే కామానికి లోబడి ఆ రావణ బ్రహ్మ పరోహంతి పరుష పరుష పరి దేవానో తస్య భాజయతే హనః ఉసతీరవ మాతరః తస్మాత్ యస్య క్షయాయ జన్మదా ఆపో జనయధా జనః.
సమర్పయామి. స్నానంతరేణ వస్త్రం రెండు అక్షరాలు.
అభివస్త్రాసవసనాన్యర్షాభిధేనో సుదుగా పూయమానాభిచంద్రా భర్తవేనో
హిరణ్యాభ్యస్వాన్ దదనో దేవసో మా వస్త్రం సమర్పయామి.